మొదట బర్త్డే ఫస్ట్ బర్త్డే మేము వీళ్ళ సైడ్ నుంచి ఏం కోరట్లేదు ఏది అడగట్లేదు ఫస్ట్ నుంచి ఐమ్ వెరీ క్లియర్ అబౌట్ ఇట్ కావాలని ఇది ఫ్యామిలీ గొడవగా మార్చి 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 అందరినీ పిచ్చోలు చేయడం తప్ప ఇంకేది లేదు సో పాత విషయాలు పక్కన పెడితే మార్చ్ ఇరవై ఇరవై ట్వంటీ సెవెంత్ మీకు ఆర్డర్ చెప్పేస్తాను క్లుప్తంగా మార్చి ట్వంటీ సెవెంత్ నేను పార్టీ షెరీఫ్ సిఐ గారికి ఫోన్ చేశాను వన్ హండ్రెడ్కి డైలీ చేశాను ఎందుకంటే నాకు మనుషులు జమ అవుతున్నారు ఇంటి బయట సార్ నేను నా భార్య పిల్లలున్నా ఇక్కడ పొద్దున అటాక్ అవుతుంది మాకు మాకు టాక్స్ వస్తున్నాయి దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని వన్ హండ్రెడ్ చేయడం జరిగింది ఆ నైట్ కూడా సిఐ గారు పంపించి మమ్మల్ని ఇంటి బయటికి రమ్మన్నారు నేను మేము ఎందుకు సార్ ఇంటి బయటికి రావాలని క్వశ్చన్ చేసి మీరు రాలేదు ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ కూడా పోలీసులు ఉన్నారు నేను షూటింగ్ ఎరగడం జరిగింది నేను ఇక్కడ ఉండడం జరిగింది ఏప్రిల్ ఒకటిన నేను ఇక్కడ ఏప్రిల్ రెండుకి మేము బర్త్ చేసుకుందాం అని మేము జస్ట్ మేము మా వరకే చేసుకుందాము ఈ దీంట్లో ఈ గోల్లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కరలేదు ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం అన్న బావతో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా మేము చేసుకుందాం అని అనే టైంలో ఒకటో తారీఖు పొద్దున ఒకటో తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు జైపూర్కి వెళ్ళిపోదాం ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడ్డేక్ అని మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకుని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫామ్ చేసి వెళ్తున్నాం అని నేను ఆ వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్గా చెప్పేసాను నాకు విష్ణుకి ఏం కావాలో అన్నీ చేసుకోమన్నమా నాకు అక్కడ లేను నేను నా వైఫ్ నా భార్య ఐ మీన్ కూతురు బర్త్ బర్త్డే సందర్భంగా మేము ప్రియాంపించేస్తాం మాకు మీ ఆస్తి లేదు ఉంది ఇది ఆస్తి గొడవే కాదు మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేశాను నాకు ఆస్తి వద్దు నాన్న మీది ఆస్తి వద్దు కానీ పిల్లలు భవిష్యత్తుకి మీకు సంబంధం లేదా అది దట్ ఈస్ ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు వాళ్ళు నమ్ముకొని వచ్చారు అక్కడ స్టార్ట్ ఇంత దూరం వచ్చింది అది ఈరోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సిఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని అడిగారు సార్ అయితే మార్చ్ ఇరవై ఏడు మీకు ఫోన్ చేశాను కదా సార్ ఇక్కడే కదా ఉన్నాను మీరే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే సైలెంట్ ఉంటాడు ఆయన స్క్రీన్ షాట్స్ రికార్డింగ్స్ అన్ని కూడా మీకు ఇమ్మన్నాడు ఆయన పర్మిషన్స్తో మీకు ఇవ్వబోతున్నాను అండ్ ఒకటో తారీఖున పొద్దున నేను ఆల్రెడీ నేను ప్రెస్ బృందానికి లింక్ పంపించాను వీళ్ళకి ఆల్రెడీ పంపించాను ఏప్రిల్ నుంచి అప్పుడు డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈ రోజు వరకు ఒక్క ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు ప్రూఫ్స్ ఇచ్చాను కత్తులు గనులతో కొట్టరా అని చెప్పి మా మీదకి వచ్చారు కర్రలతో వచ్చారు గనులు తీశారు ఇవన్నీ ప్రూఫ్స్ ఏ దగ్గర ఉన్నాయి అన్నీ ఉన్నాయి మీకు చార్ట్ హిస్టరీ నేను ఇస్తాను అయినా కూడా ఈరోజు పడలేదు ఓకే సార్ సార్ కనీసం నా ఇంటికి దౌర్జన్యంగా వచ్చారు ఆ రోజు పద్ద నేను ఉంటే నా పెట్స్ ఉన్నాయండి లోపల మూడు పెట్స్ ఉన్నాయి నా రూము అన్ని నా చిన్నప్పటి నుంచి వస్తువులు నా పిల్లల వస్తువులు నా భార్య వస్తువులు అంటే ఒక మగాడు నేను ఊర్లో ఉన్నప్పుడు లేని ధైర్యం నేను ఊరు దాటిన వెంటనే జైపూర్ పాపను ఎత్తుకొని వీడు పాప బర్త్డే బిజీలో ఉంటాడు ఈ టైంలో కొట్టచ్చు అని కేవలం విష్ణు ప్లాన్ వేసుకొని తెల్లారు జాన ఏప్రిల్ ఫస్ట్ ఐదు నలభైకి ఇదే రోడ్లో ఉన్న కెమెరా సీసీటీవీ మా ఇంట్లో ఉన్న సీసీటీవీలు వాళ్ళు ఫేమస్ కదా పోయినసారి అయినప్పుడు వాళ్ళు నా మీద కంప్లైంట్ వేసి వాళ్ళే సీసీటీవీ దాచిపెట్టారు ఇప్పుడు కూడా మీరు వెళ్ళి అడగండి సీసీటీవీ వాళ్ళు ఎంటర్ అయింది ఎవరు వాళ్ళు ఇస్తే సగం గుండి కొట్టుకుని తిరుగుతాను నేను వీధంతా వాళ్ళ సమస్య లేదు ఎవరు మీకు ఎందుకంటే వాళ్ళు చేసింది దొంగ పని నెంబర్ వన్ కమిషనర్ గారు బైండ్ ఓవర్ని క్రాస్ చేశారు మల్టిపుల్ టైమ్స్ క్రాస్ చేశారు జనరేటర్లో షుగర్ పోయడం దగ్గర నుంచి మా వాళ్ళని కొట్టడం దగ్గర నుంచి వాటర్ పంపులు ఇంటికి కట్ చేయండి పగలు కొట్టడం నుంచి కరెంటు కట్ చేయండి ఆ ఇంటికి అని చెప్పడం నుంచి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మనోజ్ గారి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర ఒక్క ప్రూఫ్ మనోజ్ మీద తప్పని చెప్పమనండి నేను నేను చాక్చాత్తు అందరి కాళ్ళ మీద పడి నీ సారీ అడుగుతాను ఒక్క ప్రూఫ్ చూడు పోనీ నేను ఆస్తి అడిగినట్టు ఒక్క ప్రూఫ్ చూపిమానండి వాళ్ళు చెప్పేది ప్రతిదీ అబద్ధం ఏప్రిల్ ఒకటో తారీఖున దౌర్జన్యంగా ముప్పై నలభై కార్లు ఆ వీడియో కూడా ఇచ్చాను మీకు ముప్పై నలభై కార్లు ఇదే వీధిలో వచ్చే మా సెక్యూరిటీ గేట్లు దూకి స్టంప్స్లో బూతులు మాట్లాడి నా సెక్యూరిటీని కొట్టి మూడు గంటల వరకు బంద్ ఇచ్చారు లోపల నేను వన్ హండ్రెడ్కి చేశా పోలీసుకి చేసా సార్ కమిషనర్ గారికి చేశా డీసీపీ గారితో మాట్లాడారు మా వైఫ్ సార్ ఇలా అయ్యింది పెట్స్ ఉన్నాయి అన్నీ పగల కొడుతున్నారు మా వస్తువులన్నీ లోపల నా రూమ్ వస్తువులన్నీ పగల కొట్టేసారు నా బాబు ఫొటోస్ నా పాప ఫొటోస్ చిన్నప్పటి నుంచి వస్తువులు నా పాప కోసం ఉన్న చిన్న చిన్న నగలు మేము బర్త్డే కోసం కొనుక్కున్నట్వి ప్రతిదీ పగలు కొట్టి ఎక్కడ కూడా తెలియట్లేదు నా కారు నా టూ థౌజండ్ సిక్స్టీన్లో కొనుక్కున్న నా కారు టో చేసుకొని ఆల్మోస్ట్ తొమ్మిది ఇయర్ టైన్ నైన్ ఇయర్స్ కారు నాకు చిన్న చిన్న నేను పాత వస్తువులు అన్నీ ఎత్తి పెట్టుకుని ఉంటానండి నేను అవే వాడుకుంటూ ఉంటాను అండ్ నాకు ఆ సోకులు లేవు అది తీసుకొచ్చి ఆ కారుని టో చేసుకొని తీసుకొచ్చి టో చేసుకొని తీసుకొచ్చేసి వెళ్ళి ఆ రోడ్డు మీద వదిలేదు నా వైఫ్ భార్య మా వైఫ్ కారు మిరీ కూపర్ దాన్ని టో చేసుకొని తీసుకొచ్చి ఆ గ్రౌండ్లో వదిలేరు ఆ గ్రౌండ్లో వదిలి అక్కడ ఖర్చీపులు కట్టుకొని రౌడీ షీట్లు అందరు దిగి దగ్గరుండి దాన్ని టో చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వదిలేరు ఇవన్నీ గురువారెడ్డి గారికి అవునా ఇంత కలీజీగా ఎందుకు చేస్తున్నారు ఇది బాగాలేదు మనోజ్ గారు అని చెప్పి సిఏ గారు చాలా ఫీల్ అవుతున్నారు కానీ యాక్షన్ తీసుకోలేదు నేను వెళ్ళండి సార్ మా వాళ్ళు అన్నారంటే ఇంటికి వెళ్ళారు ఇంటికి వెళ్ళి మా సెక్యూరిటీ ఎక్కడని చూశారు వచ్చేసారు సెక్యూరిటీ ఏమేస్తంటే నేను వెళ్ళి అడిగాను వాళ్ళు ఎవరు లేరంటున్నారు మనోజ్ గారు అన్నారు సార్ నా ఇంట్లో అంతమంది దూరిపోయి అంత ఐదు ఎకరాలు అక్కడ ఉండే త్రీ ఏకర్స్ ఇంట్లో మీరు అక్కడ లేదు అంటే ఎలా సార్ మీరు వెతికారా అంటే నాకు చేశారా సార్ అంటే అది లేదన్నారు అక్కడ లేరు రోజు గారు నేను ప్రొటెక్ట్ చేస్తా అన్నారు ఇది పొద్దునైంది సాయంత్రం మూడు గంటలకి ఇదే మనుషుల సెక్యూరిటీ గార్డుని కార్లు వేసుకొని వాళ్ళతో బెదిరించి వాక్మూలను తీసుకొని సీఐ గారికి వచ్చి పోలీస్ స్టేషన్ అప్పచెప్పారు ఇప్పుడు పొద్దున అదే సిఐ గారు అక్కడ ఎవరు లేరన్నారు ఇప్పుడు తిరిగి అప్పు చెప్పారు సార్ మీకే ఇది చేశారు కదా మీరే నాకు అఫీషియల్గా చెప్పినారు కేసు కట్టండి సార్ అంటే కట్టట్లేదు పోనీ వాళ్ళిద్దరు సెక్యూరిటీలు సార్ మమ్మల్ని కొట్టారని కేసు పెడుతుంటే వాళ్ళు కేసు తీసుకోవట్లేదు ఆ నోట్ చేసుకుని ఎఫ్ఐఆర్ చేయాలంటే ఇదంతా నేను పై వాళ్ళతో మాట్లాడాలి నేను నాకు రైట్ లేదు అంటున్నాడు పోనీ నేను అక్కడ నేను జైపూర్ నుంచి ఆ పా ఒక పక్క పాప బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ జైపూర్ నుంచి మెయిల్ పెట్టాను సార్ ఇలా జరుగుతుంది గివ్ ప్రొటెక్షన్ కనీసం నా పెట్స్కి ఏం చేయకుండా చూడండి అనేసి సింపుల్గా నేను పెట్టాను దానికి కలెక్టరేట్కి పెట్టాను అందరికీ పెట్టాను పెడితే నో రిప్లై దానికి నేను డిజిటల్ సిగ్నేచర్ చేసి పంపించాను నో రిప్లై ఇవంతా చలో అని చెప్పి సిఏ గారు చెప్పారు పోనీ కంప్లైంట్ వచ్చింది కదా సార్ యాక్షన్ తీసుకుంటే లేదు సరే నేను ఊరి నుంచి వచ్చాను ఊరి నుంచి వచ్చింది ఇమీడియట్గా కంప్లైంట్ డ్రాఫ్ చేసింది ఈ గ్యాప్లో ఏమైంది అదే రోజు ఒకటోదారు బ్రాజ్ బార్జిన్ అయ్యారా నేను జైపూర్కి వెళ్ళానా అదే రోజు నైటు విష్ణు ఎక్కువ అతను ఫాలోయింగ్ కార్ ఉంటుంది ఎక్కువ కార్లో అతను మనుషులు వచ్చి నా నర్సింగ్లో నా ఆఫీస్కి గోడలు దూకి లోపలికి వచ్చి నా కార్ని దొంగకీ పెట్టి స్టార్ట్ చేసుకొని ఆ కారు దొంగతనం చేశారండి అంటే ఎందుకు ఇంత దరిద్రానికి దిగజారుతున్నాడో నాకు అర్థం కావట్లేదు ఎందుకింత నేను కేవలం నా బైరం నా కన్నప్ప మీదకి నా భైరవం వదులుతాను ఇది కాదు మనం పోటాడంటే స్కెంటి ధరల మీద పోరాడదాం పని మీద పోరాడదాం హెల్తీగా పోరాడదామని నా బైరం వదులుదాం అనుకున్నాం సినిమా అంతే భైరం వదులుతున్నాను అనేసరికి టెన్షన్ అయిపోయి కన్నప్ప పోస్పోన్ చేసుకున్నాడు ఆ కోపం ఎలా చేసుకోవాలో తెలియక నా మీద ఏదంతా రుద్దుతున్నారు ఇమీడియట్గా డైవర్షన్ ఇప్పుడు మా అమ్మగారికి మా నాన్నగారికి వాళ్ళకి అవసరం అండి ఈ వయసులో ఏ విష్ణు నాకంటే నాలుగు సంవత్సరాలు పెద్దవాడు అతని నలుగురు పిల్లలు ఉన్నారు వచ్చి మాట్లాడడం తెలీదా కూర్చొని మాట్లాడమని అడుగుతున్నాను నేను పెద్దమందిని కూర్చొని పెద్దవాళ్ళని కూర్చొని పెట్టి మాట్లాడి మాట్లాడలేరా ఇవన్నీ కాకుండా ఇలా పోలీస్ ఆఫీసర్తో హైకోర్టు నుంచి నాకు ఆర్డర్ ఇచ్చిందండి ఇది బాగా వినండి సార్ హైకోర్టు నుంచి క్లియర్ ఆర్డరు నేను కానీ ఇక్కడ కానీ డిస్ప్యూట్ జరిగిన తరగతి మేము ఇక్కడ ఉండొచ్చు ఇద్దరు ఉండదు నేను ఎవరు ఉండకూడదని అని కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళారు నేను అమ్మ నా వచ్చి ఉండొచ్చు నేను ఏం చేయట్లేదు ఇదిగోండి అనేసి నా ఫైలు చెప్పాను నేను వాళ్ళకి నేను వీళ్ళకి సినిమాలు పనిచేసినప్పుడు నేను క్యాంపస్కి పనిచేసినప్పుడు ఒక్క రూపాయి ట్రాన్సాక్షన్ వాళ్ళ దగ్గర నాకు వచ్చిందని చెప్పానండి ఈ రోజు వరకు ఈ మనోజు ఒక్క రూపాయి తీసుకోలేదు నా కుటుంబం నుంచి ఒక్క రూపాయి తీసుకోలేదు ఏ సినిమాకి నేను నేను బయట ప్రొడక్షన్ హిట్ కొట్టి బయట ప్రొడక్షన్లో చేసుకొని ఒకటి హిట్ కొడితే చాలు తీసుకొచ్చి ఇక్కడ లాక్ చేసే విష్ణు కంపెనీలో ట్వంటీ ఫైవ్ ఫెంప్స్లో నువ్వు చేయాలి రేపు నువ్వు ఇప్పుడు ఆడగడ్డ పేసుకొని చేయకపోతే విష్ణు కెరీర్ నిలబడదురా నువ్వు ఆడగా అంటే అంటే నాకు కంఫర్టబుల్ లేదు ఇప్పుడు ఐఎమ్ నాట్ రెడీ ఫర్ ఎ లేడీ గెటప్ అన్నప్పుడు అంటే సెంటిమెంట్గా కూర్చొని పెట్టి లేదు విష్ణు కెరీర్ నీ చేతిలో ఉంది అని నిలబెడదాం హీరోగా నువ్వు ఒక పర్ఫార్మెన్స్ నువ్వు కామెడీ చేస్తావు అంతా నువ్వు చేయి అంటే అన్న కోసం అమ్మాయి గెటప్ కూడా వేసుకుని యాక్ట్ చేశానండి అండి ప్రతిది చేస్తాను వాళ్ళకి స్టంట్స్ డైరెక్ట్ చేశాను సాంగ్స్ కంపోజ్ చేసి పెట్టాను ప్రతి గొడ్డు చాకరీ చేసి పెట్టాను వాళ్ళకి గ్రాఫిక్స్ నేను గ్రాఫిక్స్ చదువుకుంటే అతను గ్రాఫిక్స్ కంపెనీ పెట్టుకున్నాడు మా నాన్న థియేటర్ పెట్టుకుంటే ఇతను సమోసాలు అమ్ముకుంటాడు సో అది ఇతనికి ఉన్న ఇది ఇట్స్ ఓకే సో మొన్న ఇప్పుడు కమింగ్ టు ద పాయింట్ హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందండి నియమేమో ఉండొచ్చు వాళ్ళు ఉండొచ్చు వీక్లీ వన్స్ పోలీసు రావాలని వీళ్ళు ఏం చేశారు లోవర్ వెళ్ళి అండ్ మాకు కేవెట్టేస్తున్నాం మీకు అందరూ లోయర్ లోవర్ వెళ్ళి రంగారెడ్డి కోర్టుకి వెళ్ళి దొంగ డాక్యుమెంట్ ఇచ్చి చీ కేట్టు ఉందని అబద్ధాలు కేవెట్ లేదని అబద్దాలు చెప్పి జడ్జి గారికి దొంగ ఆర్డర్ తీసుకొచ్చారు కోర్టును చీట్ చేశారు కోర్టుని చీట్ చేసి స్టే తెచ్చారు ఆ స్టే కూడా నాకు రాలేదండి నేను ఇంట్లో నుంచి బయలుదేరడం ఇల్లంతా ధ్వంసం చేసేయడం పోలీసులు చెప్పారు ఒకటో తారీఖు చెప్పా రెండో తారీఖు చెప్పా నాకు నోటీస్ వచ్చింది తెలియదు ఏం తెలియదు ఇది ఇంట్లో ధైర్యం అనుకుని సార్ ప్లీజ్ సార్ అంటున్నాను వినట్లేదు మూడో రోజు నేను ఇక్కడికి సార్ ఏం జరుగుతుందంటే మీ మీద ఆర్డర్ వచ్చింది సార్ అన్నాడు ఆర్డర్ ఏంటి సార్ స్టే ఎందుకు వస్తుంది కేవిటి ఉంది సార్ హైకోర్టులో ఎలా వస్తుంది సార్ అన్నాను ఇదిగోండి అంటే మేము కనుక్కుని మాకు ఎవరు పంపించలేదు పోస్ట్ రాలేదు ఏం రాలేదు ఒకసారి కనుక్కోండి సో ఆర్డర్ రాలేదు మాకు ఇది రాగానే నేను ఛాలెంజ్ చేశాను కోర్టుది ఫిఫ్టీన్త్ కేసారు నేను లేదండి ఇది అర్జెంటు మీకు ఏదో చీటింగ్ జరిగింది అక్కడ వీ వాంట్ ప్రూవ్ ఇట్ అని నేను ఆ ఆర్గ్యుమెంట్ జరిగింది వీ ప్రూవ్డ్ ఇట్ రైట్ కోర్టులో అక్కడ ఎవరో వీళ్ళు తప్పుదారి పెట్టించి కోర్టుకి చెప్పారు జడ్జి గారు చెప్పి మమ్మల్ని కోర్టుని చీట్ చేస్తారని తిట్టి అవతల కూడా దిస్ ఈయన మీద వేసిన ఆర్డర్ నేను వెకేట్ చేసినా అని తీసేశారు సో ఒరిజినల్ హైకోర్టు ఆర్డర్లో ఉంది ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను మా ఇంట్లో ఎవ్వరూ లేరు మొత్తం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ రౌడీ షీటర్స్ పోలీస్ లాఠీలు పెట్టుకొని ఈ అమ్మ ఫోటోలు తీసింది ఈ అమ్మని ఆపేస్తే మీరు ఎవరు రాలేదు అమ్మ నా బెండెక్కమ్మ అని చెప్పి ఎక్కించుకుని తీసుకెళ్ళాను ఈ తల్లిని తీసుకెళ్లిన తర్వాత తల్లి వీడియోలు తీసుకుంది సిఏ వచ్చారు సిఐ వచ్చేసి పాప మీద పట్టుకొని తోయడం సెక్ర పోలీస్ అంటే నేను అడ్డుపడిపోయాను నా ముందు జైకండి సార్ నా ముందు జయకండి అని చెప్పి అడ్డుపడిపోయా పెళ్లి మిల్లు పెళ్లి మిల్లు పెళ్లి పెళ్ళి ఇంకో టీవీ ఇంకో ఆయన వచ్చి లాగేశారు అంటే మోహన్ బాబు గారు ఇంటి దగ్గరికి వస్తే ప్రశ్న కొడతారు పోలీసునైనా వచ్చి ప్రశ్న కొట్టేస్తారు నాకు అర్థం కాలేదు ఐఎం రియలీ సారీ నా కోసం వచ్చి నా వల్ల మీకు అదైనందుకు ఐమ్ రియలీ సారీ తల్లి ఒక అన్నగానే నేను ఎప్పుడు ఉంటాను ఐఎమ్ బట్ మీరు అంత గట్టిగా పోరాడారు నిలబడారు థ్యాంక్ యూ సార్ తప్పు లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు సార్ ఆపుతున్నారు అక్కడ రాకుండా నేను రమ్మంటున్నాను ప్రశ్నే నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడుతుంట నన్ను ఎందుకు ప్రశ్న రానియట్లేదు నేను ఒకటే అడిగాను సార్ హైకోర్టు ఆర్డర్ ఇదిగోండి మీకు కూడా షేర్ చేశాను సార్ మీకు వచ్చేసి ఉంటుంది ఈ పాటికి హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను లోవర్ కోర్టు చీటింగ్ చేశారు కమిషనర్ గారు బాండు ఇవి మూడు ఉన్నాయి ఇవి చల్లవంటాడు పోనీ రాసి ఉండే మీరు రాయకూడదు అంటారు పోనీ ప్రసిద్ధి చెప్పమంటే మేము చెప్పమంటారు సరే ఏ అధికారంతో నా ఇంట్లో మీ ఇంటికి వెళ్ళేదని మీకు ఆర్డర్ కావాలంటాడు ఇంటికి వెళ్ళేదని మీరు ఆర్డర్ తీసుకుంటున్నారు సార్ అని లేదు మీ నాన్న చెప్పాలి మాకు అంటున్నారు సరే అది కోర్టులో సార్ మీరు ఎందుకు మా నాన్న మాట వింటున్నారు మీరు కోర్టు మాట వినాలి కదా సార్ ఏసీపీ గారు అంటున్నారు లేదు సీఏ గారు ఏసీపీ గారు లేదు లేరు మోహన్ బాబు గారు చెప్పాలి అంటున్నారు సార్ ఇది ఎక్కడ సార్ ఇంటి లోపల మా నాన్న లేరు ఎవరు లేరు మా పెట్స్ ఉన్నాయి ఇరవై ఐదు మంది రౌడీ షీటర్లు ఉన్నారు నేను డ్రోన్ పంపిస్తాను సార్ చూడండి సార్ అంటే పంపించద్దు మేము చూడకూడదు పో నేను ఇక్కడ ఉంటాను సార్ మీరు లోపలికి వెళ్ళి నా పెట్స్ నేను కుక్క పిల్లలు నన్నేయండి సార్ తీసుకెళ్ళిపోతాను మూడు ఉన్నాయి సార్ వాళ్ళు నీళ్లు పెడుతున్నారు ఏం ఎండా ఎండాకాలం చూసుకుంటాను సార్ పిల్లల్లా పెంచుకుంటాం వాటిని మేము నా కారు మీరు వెళ్ళి తండ్రి సార్ నేను దండం పెట్టుకున్నాను కాలు పట్టుకుంటాను సార్ అన్నాను నేను కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది ఆ పెట్స్ వచ్చేసి గేటు సందుల్లో మీకు సార్ సింపుల్ అడుగుతున్నాను సార్ సీఎం రేవంత్ రెడ్డి గారిని బట్టి విక్రమార్క గారిని ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని లీడర్స్ని పోలీస్ డిపార్ట్మెంట్ని కోర్టుని కలెక్టరేట్ని హ్యూమన్ రైట్స్ని ఇది అన్యాయం అండి కోర్టు ఆర్డర్లతో వచ్చినా కూడా అలో చేయట్లేదు గొడవ జరగలేను ఆ ఇంటికి వెళ్తూ ఉంటే నన్ను అలో చేయట్లేదు దీనికి పరిష్కారం ఏంటో చెప్పండి సార్ నాకు అంతే అడుగుతున్నాను నాకు సిఏ గారు ఏసీపీ గారు నన్ను ఎందుకు ఈరోజు అలో చేయలేదని మాత్రం నాకు ఒక లెటర్ ఇస్తే నేను వెళ్ళి జడ్జికి పెట్టుకుంటాను సార్ హైకోర్టులో మీరు ఇచ్చింది నన్ను పంపియరంట లోవర్ కోర్టులో ఇచ్చింది బైండ్ ఓవర్ ఇచ్చింది నాకు వర్తిస్తుంది విష్ణుకి వర్తిచ్చిందంట విష్ణుకి ఇరవై ఐదు మంది సెక్యూర్ వాళ్ళు పెట్టుకోవచ్చు సార్ మేము ఎలా అడుగుతాం అడుగుతామంటున్నారు ఆ వీడియోలన్నీ నా సెల్ ఫోన్లో ఉన్నాయి నా సెల్ ఫోన్లో తీస్తుంటే వాళ్ళని వచ్చి లావుకుంటున్నారు ఇప్పుడు ఆస్తి అసలు నా తల్లి మీద నా తల్లి మీద నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను ఏ రోజు నేను ఆస్తి అడగలేదు నా భార్య కూడా ఆస్తి అడగలేదు మా రెండు పక్కల ఆస్తి గురించి మేము ఏ రోజు సంభాషణ తీయలేదు మాకు దొంగ సిగ్న పెట్టారు ఫ్రాజరీలు చేశారు మేము అయినా మేము ఫ్రాజరీ కేసులు కూడా వేయలేదు మేము వాళ్ళు కర్మకు వాళ్ళు పోతారు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉంటాం అర్థమైందండి కుళ్ళండి చిన్నప్పటి నుంచి నేను అంటే కుళ్ళు నా జుట్టు విష్ణు చేతికి వెళ్ళాలి నా జుట్టు మనోజ్ జుట్టు నా చేతికి కావాలి నాయన అంటే సరే బిడ్డ ఆడు జుట్టు నీకు ఇస్తారని మాటిచ్చారు అంతకు మించి నేను అది ఇవ్వట్లేదు క్యాంపస్ అడిగాను చేసే మనీ స్విండలింగ్ గురించి అడిగాను ఆ డబ్బు విష్ణు చేసే దొంగతనాల గురించి అడిగాను పిల్లల దగ్గర దోచుకునే దాని గురించి అడిగాను లోకల్ ప్రజలను దోచుకునేది అడిగాను ప్రూఫ్లు హ్యాండ్ చేశాను అన్ని చేస్తున్నాను సార్ దయచేసి నన్ను ఎందుకు మాట్లాడే స్కోప్ ఇవ్వట్లేదు కోర్టు ఆర్డర్ ఎందుకు ఆలోచించట్లేదు గోయింగ్ ఇష్యూస్ తెలిసిందే నేను చాలా రోజులుగా నా పనులు చేసుకుంటున్నాను నా సినిమా పనుల మీద మా ప్రమోషన్స్ కానీ మా ఏపీలో కూడా వివిధ పనులు చేస్తున్నాను నేను నా వైఫ్ సో ఒకటో తారీఖు రెండో తారీఖున ఏప్రిల్లో నా పాప పుట్టినరోజండి మొదట బర్త్డే ఫస్ట్ బర్త్డే మేము వీళ్ళ సైడ్ నుంచి ఏం కోరట్లేదు ఏది అడగట్లేదు ఫస్ట్ నుంచి ఆ వెరీ క్లియర్ అబౌట్ ఇట్ కావాలని ఇది ఫ్యామిలీ గొడవగా మార్చి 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 అందరినీ పిచ్చోలు చేయడం తప్ప ఇంకేది లేదు సో పాత విషయాలు పక్కన పెడితే మార్చ్ ఇరవై ఇరవై ట్వంటీ సెవెంత్ మీకు ఆర్డర్ చెప్పేస్తాను క్లుప్తంగా మార్చి ట్వంటీ సెవెంత్ నేను పార్టీ షరీఫ్ సిఐ గారికి ఫోన్ చేశాను వన్ హండ్రెడ్కి డైల్ చేశాను ఎందుకంటే నాకు మనుషులు జమ అవుతున్నారు ఇంటి బయట సార్ నేను నా భార్య పిల్లలు ఉన్నాం ఇక్కడ వద్దన అటాక్ అవుతుంది మాకు మాకు టాక్స్ వస్తున్నాయి దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని వన్ హండ్రెడ్ చేయడం జరిగింది ఆ నైట్ కూడా సిఐ గారు పంపించి మమ్మల్ని ఇంటి బయటికి రమ్మన్నారు నేను మేము ఎందుకు సార్ ఇంటి బయటికి రావాలని క్వశ్చన్ చేసి మీరు రాలేదు ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ కూడా పోలీసులు ఉన్నారు నేను షూటింగ్ వెళ్ళడం జరిగింది నేను ఇక్కడ ఉండడం జరిగింది ఏప్రిల్ ఒకటిన నేను ఇక్కడ ఏప్రిల్ రెండుకి మేము బర్త్డే చేసుకుందాం అని మేము జస్ట్ మేము మా వరకే చేసుకుందాము ఈ దీంట్లో ఈ గోల్లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కర్లేదు ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం అన్న చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా మేము చేసుకుందాం అని అన్న టైంలో ఒకటో తారీఖు పొద్దున ఒకటే తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు జైపూర్కి వెళ్ళిపోదాం ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడేక్ అని మేము నలుగురిని టికెట్లు బుక్ చేసుకుని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫామ్ చేసి వెళ్తున్నాం అని నేను వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్గా చెప్పేసాను నాకు విష్ణుకి ఏం కావాలో అన్నీ చేసుకోమన్నమా నాకు అక్కడ లేను నేను నా వైఫ్ నా భార్య ఐ మీన్ కూతురు బర్త్డే సందర్భంగా మేము ప్రియా అనిపించేస్తాం మాకు మీ ఆస్తి లేదు ఇది ఆస్తి గొడవే కాదు మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేశాను నాకు ఆస్తి వద్దు నాన్న ఇది ఆస్తి వద్దు కానీ పిల్లలు భవిష్యత్తుకు మీకు సంబంధం లేదా అది దట్ ఈస్ ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు వాళ్ళు నమ్ముకొని వచ్చారు అక్కడ స్టార్ట్ అయ్యేంత దూరం వచ్చింది అది ఈరోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సీఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని అడి నాకు సార్ అయితే మార్చ్ ఇరవై ఏడు మీకు ఫోన్ చేశాను కదా సార్ ఇక్కడే కదా ఉన్నాను మీరే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే సైలెంట్ ఉంటాడు ఆయన స్క్రీన్షాట్స్ రికార్డింగ్స్ అన్నీ కూడా మీకు ఇమ్మన్నాడు ఆయన పర్మిషన్స్తో మీకు ఇవ్వబోతున్నాను అండ్ ఒకటో తారీఖున పొద్దున నేను ఆల్రెడీ నేను ప్రెస్ బృందానికి లింక్ పంపించాను వీళ్ళకి ఆల్రెడీ పంపించాను ఏప్రిల్ నుంచి అప్పుడు డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈ రోజు వరకు ఒక్క ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు ప్రూఫ్స్ ఇచ్చాను కత్తులు గనులతో కొట్టరా అని చెప్పి మా మీదకి వచ్చారు కర్రలతో వచ్చారు గనులు తీశారు ఇవన్నీ ప్రూఫ్స్ ఇయే దగ్గర ఉన్నాయి అన్నీ ఉన్నాయి మీకు చార్ట్ హిస్టరీ నేను ఇస్తాను అయినా కూడా ఈరోజు పడలేదు ఓకే సార్ సార్ కనీసం నా ఇంటికి దౌర్జన్యంగా వచ్చారు ఆ రోజు పద్ద నేను ఉంటే నా పెట్స్ ఉన్నాయండి లోపల మూడు పెట్స్ ఉన్నాయి నా రూము అన్ని నా చిన్నప్పటి నుంచి వస్తువులు నా పిల్లల వస్తువులు నా భార్య వస్తువులు అంటే ఒక మగాడు నేను ఊర్లో ఉన్నప్పుడు లేని ధైర్యం నేను ఊరు దాటిన వెంటనే జైపూర్ పాపను ఎత్తుకొని వీడు పాప బర్త్డే బిజీలో ఉంటాడు ఈ టైంలో కొట్టచ్చా కేవలం విష్ణు ప్లాన్ వేసుకొని తెల్లారు జాన ఏప్రిల్ ఫస్ట్ ఐదు నలభైకి ఇదే రోడ్లో ఉన్న కెమెరా సీసీటీవీ మా ఇంట్లో సీసీటీవీలు వాళ్ళు ఫేమస్ కదా పోయినసారి అయినప్పుడు వాళ్ళు నా మీద కంప్లైంట్ వేసి వాళ్ళే సీసీటీవీ దాచపెట్టారు ఇప్పుడు కూడా మీరు వెళ్ళి అడగండి సీసీటీవీ వాళ్ళు ఎంటర్ అయింది ఎవరు వాళ్ళు ఇస్తే సగం గుండు కొట్టుకుని తిరుగుతాను నేను వీధంతా వాళ్ళ సమస్య లేదు ఎవరు మీకు ఎందుకంటే వాళ్ళు చేసింది దొంగ పని నెంబర్ వన్ కమిషనర్ గారు బైండ్ ఓవర్ని క్రాస్ చేశారు మల్టిపుల్ టైమ్స్ క్రాస్ చేశారు జనరేటర్లో షుగర్ పోయడం దగ్గర నుంచి మా వాళ్ళని కొట్టడం దగ్గర నుంచి వాటర్ పంపులు ఇంటికి కట్ చేయడం పగలు కొట్టడం నుంచి కరెంటు కట్ చేయండి ఆ ఇంటికి అని చెప్పడం నుంచి ప్రతి ఒక్కటి ప్రతి ఒకటి మనోజ్ గారి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర ఒక్క ప్రూఫ్ మనోజ్ మీద తప్పని చెప్పమనండి నేను నేను చాకచాత అందరి కాల మీద పడి నీ సారీ అడుగుతాను ఒక్క ప్రూఫ్ నేను ఆస్తి అడిగినట్టు ఒక్క ప్రూఫ్ చూపి వారు వాళ్ళు చెప్పేది ప్రతిదీ అబద్ధం ఏప్రిల్ ఒకటో తారీఖున దౌర్జన్యంగా ముప్పై నలభై కార్లు ఆ వీడియో కూడా ఇచ్చారు మీకు ముప్పై నలభై కార్లు ఇదే వీధిలో వచ్చి మా సెక్యూరిటీ గేటులు దూకి స్టంప్స్లో బూతులు మాట్లాడి నా సెక్యూరిటీని కొట్టి మూడు గంటల వరకు బంద్ ఇచ్చారు లోపల నేను వన్ హండ్రెడ్కి చేశా పోలీసుకి చేశా సార్ కమిషనర్ గారికి చేసా డీసీపీ గారితో మాట్లాడారు మా వైఫ్ సార్ ఇలా అయ్యింది పెట్స్ ఉన్నాయి అన్నీ పగలు కొడుతున్నారు మా వస్తువులన్నీ లోపల నా రూమ్ వస్తువులన్నీ పగలు కొట్టాయి సార్ నా బాబు ఫోటోస్ నా పాప ఫొటోస్ చిన్నప్పటి నుంచి వస్తువులు నా పాప కోసం ఉన్న చిన్న చిన్న నగలు మేము బర్త్డే కోసం కొనుక్కున్నట్టు ప్రతిదీ పగలు కొట్టి ఎక్కడేసారో కూడా తెలియట్లేదు నా కారు నా టూ థౌజండ్ సిక్స్టీన్లో కొనుక్కున్న నా కారు టో చేసుకొని ఆల్మోస్ట్ తొమ్మిది ఇయర్ ఇయర్ నైన్ ఇయర్ కారు నాకు చిన్న చిన్న నేను పాత వస్తువులు అన్నీ ఎత్తి పెట్టుకుని ఉంటానండి నేను అవే వాడుకుంటూ ఉంటాను అండ్ నాకు ఆ సోకులు లేవు అది తీసుకొచ్చి ఆ కార్ని టో చేసుకొని తీసుకొచ్చి టో చేసుకొని తీసుకొచ్చేసి వెళ్ళిపోయి ఆ రోడ్డు మీద వదిలేదు నా వైఫ్ బా మా వైఫ్ కారు మిరీ కూపర్ దాన్ని టో చేసుకొని తీసుకొచ్చి ఆ గ్రౌండ్లో వదిలేరు ఆ గ్రౌండ్లో వదిలి అక్కడ ఖర్చీపులు కట్టుకొని రౌడీ సీట్లు దిగి దగ్గరుండి దాన్ని టో చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వదిలేరు ఇవన్నీ గురువారెడ్డి గారికి అవునా ఇంత కలీజీగా ఎందుకు చేస్తున్నారు చే అయిది బాగాలేదు మనోజ్ గారు అని చెప్పి సిఏ గారు చాలా ఫీల్ అవుతున్నారు కానీ యాక్షన్ తీసుకోలేదు నేను వెళ్ళండి సార్ మా వాళ్ళు అన్నారంటే ఇంటికి వెళ్ళారు ఇంటికి వెళ్ళి మా సెక్యూరిటీ ఎక్కడని చూశారు వచ్చేసారి సెక్యూరిటీ ఏమేస్తారంటే నేను వెళ్ళి అడిగాను వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు మనోజ్ గారు అన్నారు సార్ నా ఇంట్లో అంతమంది దూరిపోయి అంత ఐదు ఎకరాలు అక్కడ ఉండే త్రీ ఏకర్స్ ఇంట్లో మీరు అక్కడ లేదు అంటే ఎలా సార్ మీరు వెతికారంటే నాకు చేశారా సార్ అంటే అది లేదన్నారు అక్కడ లేరు మనోజ్ గారు నేను ప్రొటెక్ట్ చేస్తా అన్నారు ఇది పొద్దునైంది